Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నార్మల్ క్రాస్ కటింగ్ జాకెట్కి బాడీ కొలతలు ఏ విధంగా తీసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మన జాకెట్ పొడవు తీసుకోవాలండి. ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది కదండి టేప్లో. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకి ఇక్కడ మనకి ఇక్కడ షోల్డర్ లైన్ అనేది ఉంటుంది కదా, ఈ షోల్డర్ మధ్యలోకి ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉంటుందో ఈ షోల్డర్ మధ్యలో ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇలా టచ్ అయ్యే విధంగా పెట్టాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం జాకెట్ పొడవు అనేది తీసుకోవాలండి. ఓకేనా? జాకెట్ పొడవు అనేది మనం ఇలాగా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఈ షోల్డర్ మధ్యలో నుంచి మనము టేప్ని పెట్టుకొని మనము జాకెట్ పొడవు అనేది చూసుకోవాలి. ఓకే, ఈ విధంగా మనం జాకెట్ పొడవు అనేది తీసుకుంటామండి. టేప్ని మనం పెట్టేటప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టకుండా కొంచెం ఇలా క్రాస్గా పెట్టారంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా షోల్డర్ మధ్యలోంచి టేప్ని కొంచెం ఇలా క్రాస్గా పెట్టి జాకెట్ పొడవు అనేది తీసుకోవాలి. ఓకే, తర్వాత షోల్డర్ వెడల్పు అండి. ఈ షోల్డర్ వెడల్పు అనేది మనం ఎలా తీసుకుంటామంటే చూడండి, హ్యాండ్ జాయింట్ నుంచి హ్యాండ్ జాయింట్కి తీసుకుంటాం. ఓకేనా? ఈ విధంగా ఇలా మనం హ్యాండ్ జాయింట్ నుంచి హ్యాండ్ జాయింట్కి తీసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఈ షోల్డర్ మధ్యలో లైన్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ హ్యాండ్ జాయింట్ నుంచి షోల్డర్ మధ్యలో లైన్కి మీదకి ఇలా వచ్చేలాగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? హ్యాండ్ జాయింట్ హ్యాండ్ జాయింట్ ఇలా తీసుకోవాలి. మనం ఇలా తీసుకునేటప్పుడు ఈ షోల్డర్ లైన్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి ఇలా టచ్ అయ్యే విధంగా మనం తీసుకోవాలి. ఇలా మనం షోల్డర్ వెడల్పు తీసుకున్నప్పుడు మనకి ఎంతైతే వస్తుందో దీన్ని మనం ఫుల్ షోల్డర్ వెడల్పు అని అంటామండి. మనకి ఎంతైతే వస్తుందో అందులో నుంచి మనం నాలుగు ఇంచులు తీసివేసి ఆ వచ్చిన దానిని మనం నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. ఓకేనా? అంటే సపోజ్ మీకు ఒక పన్నెండు ఇంచులు వచ్చింది అనుకోండి, పన్నెండులో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే ఎంత వస్తుందని ఎనిమిది వస్తుంది. ఓకేనా? తప్పకుండా కూడా మనం నాలుగు ఇంచులు తీసివేయాలండి. ఓకేనా? ఈ నాలుగు ఇంచులు తీసివేయడం అనేటువంటి ఫార్ములా అనేది మనం ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఎప్పుడైతే మనము వెనకాల మెడ పొడవు అనేది మనము ఎనిమిదిన్నర నుంచి పదున్నర లోపల పెట్టుకుంటాము, అంటే ఎనిమిదిన్నర కానీ తొమ్మిది కానీ తొమ్మిదిన్నర కానీ పది కానీ పదున్నర కానీ. ఓకేనా? అంటే నెక్ డీప్ అనమాట. జాకెట్ వెనక వైపున నెక్ డీప్ అనేది మనము ఎనిమిదిన్నర నుంచి పదున్నర వరకు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఏంటి అంటే ఫుల్ షోల్డర్ విడ్త్ అనేది తప్పకుండా తీసుకోవాలండి. ఈ ఫుల్ షోల్డర్ విడ్త్ మనం తీసుకున్నప్పుడు మనకి ఎంతైతే వస్తుందో అందులో నుంచి తప్పకుండా కూడా నాలుగించులు తీసివేయాలి. ఓకేనా? మీరు నెక్ డీప్ అనేది వెనకాల ఎనిమిదిన్నర నుంచి పదున్నర వరకు పెట్టుకునేవాళ్ళు. ఓకేనా? అదేవిధంగా ముందర నెక్ డీప్ వచ్చేసి మీరు ఐదున్నర కానీ ఆరు కానీ ఆరున్నర కానీ ఏడు. ఓకేనా? ఐదున్నర నుంచి ఏడు ఇంచుల వరకు పెట్టుకునే వాళ్ళకనమాట. ఓకేనా? అంటే ముందర డీప్ వచ్చేసి ఐదున్నరైనా ఆరైనా ఆరున్నరైనా ఏడైనా పెట్టుకోవచ్చు. వెనకాల మెడ డీప్ వచ్చేసి మనం ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర, పది, పదిన్నర పెట్టుకోవచ్చు. ఇలా ముందర వెనకాల డీప్ అనేది ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఏంటి అని అంటే ఫుల్ షోల్డర్ విడ్త్ అనేది ఇలా తీసేసుకొని హ్యాండ్ జాయింట్ నుంచి హ్యాండ్ జాయింట్కి ఈ షోల్డర్ పైన నుంచి వచ్చేలాగా పెట్టుకొని వచ్చిన దాంట్లో నుంచి మనం ఒక నాలుగు ఇంచులు తీసివేయాలన్నమాట. ఓకేనా? సపోజ్ ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. ఒకవేళ మీకు పన్నెండు ఇంచులు వచ్చింది అనుకుందాం. పన్నెండులోంచి నాలుగు ఇంచులు తీసేస్తే ఎనిమిది వస్తుంది. ఓకేనా? ఈ ఎనిమిదిని మనం తప్పకుండా నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎనిమిది నాలుగు భాగాలు చేస్తే ఎంత అయిందండి? రెండు వచ్చింది అనమాట. ఓకేనా? ఈ రెండుకి మనం ఏం చేయాలి అంటే ఖర్చు అనేది కలపాల్సి ఉంటుందన్నమాట. ఈ ఖర్చు అనేది మనం ఎంత కలుపుతామో ఆరు ఇంచు అనేది కలపాలి. ఈ ఆరు ఇంచు అనేది ఎందుకు కలుపుతాము అని అంటే మనకి హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు సంకకి ఒక కాలించు అనేది షోల్డర్ దగ్గర మనకి తగ్గుతుంది. అదేవిధంగా మెడ అనేది ఒక కాలించు ఖర్చుతో మనం కుడతాం కాబట్టి ఫినిషింగ్ కోసం ఇటువైపున వచ్చేసరికి మెడ దగ్గర, ఇటువైపున వచ్చేసరికి ఇక్కడ సంక దగ్గర హ్యాండ్ జాయిన్ చేస్తాం కాబట్టి అటు ఇటు మనకి ఒక కాలించు కాలించు తగ్గుతుంది కాబట్టి షోల్డర్ విడ్త్ అనేది చిన్నదైపోతుంది అనమాట. అందుకని మనం ఖర్చు కోసంగా ఒక అర ఇంచు అనేది ఎక్స్ట్రా పెంచుకోవడం అనేది అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇలా మనం మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకున్న తర్వాత మనకి ఎంతైతే వస్తుందో అది మనం షోల్డర్ వెడల్పుగా మనం క్లాత్ మీద మార్కింగ్ చేసేటప్పుడు పెట్టుకుంటాం అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం షోల్డర్ వెడల్పు అనేది అయితే క్యాలిక్యులేషన్ అనేది వేసుకోవాలండి. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ షోల్డర్ విడ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కొలత. తర్వాత చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ అనేది మనం ఎలా తీసుకుంటామంటే చూడండి, సంక క్రింద నుంచి అనమాట. ఓకేనా? కరెక్ట్గా మనం సంక క్రింద నుంచి మనము చెస్ట్ లూజ్ అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, చూడండి, టేప్ని మనం ఈ విధంగా ఇలా సంక క్రింద నుంచి ఇలాగా పెట్టుకొని వెనకాల వైపు నుంచి, అంటే ఒక సంక క్రింద ఇలా పెట్టేసి వెనకాల వైపు నుంచి టేప్ని ఇలా తీసుకొని ఇంకొక సంక క్రింద నుంచి ఈ విధంగా ముందుకు తీసుకురావాలన్నమాట. ఓకేనా? ఇలా తీసుకొని వచ్చేసి టేప్ని ఇలా పట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు సంకకి టేప్ అనేది టైట్గా తగలాలండి. ఓకేనా? లూజ్ అనేది ఉండకూడదు అనమాట. అంటే మన బాడీకి టేప్కి మధ్య లూజ్ అనేది ఉండకూడదు. కరెక్ట్గా మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే టేప్ అనేది బాడీకి టైట్గా తగలాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నప్పుడు చూడండి, వన్ ఇంచ్ అనేది ఏదైతే ఉంటుందో ఆ వన్ ఇంచ్ అనేది ఏ నెంబర్కి టచ్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఇక్కడైతే నాకు ముప్పై ఇంచుల దగ్గరికి టచ్ అవుతుందండి. ఓకేనా? ఇలా మనం టేప్ని ఇలా పెట్టుకున్నప్పుడు వన్ ఇంచ్ అనేది ఏ నెంబర్కి టచ్ అవుతుంది టేప్లో అనేది చూసుకోండి. ఇలా ఇలా కొలత అనేది చుట్టు కొలత అనేది మనం తీసుకునేటప్పుడు ఇక్కడ నాకు ముప్పై ఇంచుల దగ్గరికి టచ్ అవుతుంది కాబట్టి ముప్పై ఇంచులు అనేది తీసుకోవాలి. మీకు ముప్పై ఒకటికి టచ్ అవుతుందా, ముప్పై రెండుకి టచ్ అవుతుందా, అలా మీరు చూసుకొని ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా ఇలా సంఖ క్రింద నుంచి ఇలా పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా అర్థమైపోతుందండి. ఓకేనా?
ఈ విధంగా అనమాట. ఆ వన్ ఇంచ్ నెంబర్ అనేది మీకు ఏ నెంబర్కి టచ్ అవుతుంది అనేది చూసుకోండి. టేప్ అనేది మీ యొక్క బాడీకి టైట్గా ఉండాల ఉండాలన్నమాట. మరీ టైట్గా లాగకండి, ఓకేనా. అలా అని చెప్పేసి వదులుగా కూడా ఉండకూడదు అనమాట. జస్ట్ ఇలా మీరు టేప్ని ఇలా పెట్టుకున్నప్పుడు మీ బాడీకి టేప్ అనేది టైట్గా ఉంది, లూజ్ అనేది లేదు అంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. ఈ విధంగా అయితే మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలండి. ఓకే చూడండి, ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది ఎంతైతే వస్తుందో, ఇక్కడైతే నాకు ముప్పై ఇంచులు వచ్చిందండి. మీకు ఎంతైతే వస్తుందో దాన్ని మీరు నాలుగు భాగాలు చేసుకోండి, ఓకేనా. ముప్పై నాలుగు భాగాలు చేస్తే ఎంత వచ్చిందండి, ఏడున్నర వచ్చింది. ఏడున్నర అనేది మనం క్లాత్ మీద మార్కింగ్ చేసుకునేటప్పుడు చెస్ట్ లూజ్గా పెట్టుకుంటాం అనమాట, ఓకేనా. ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ అనేది క్యాలిక్యులేషన్ అనేది వేసుకోవాలి. మీరు ఇలా కొలత పెట్టుకున్నప్పుడు మీకు ఎంతైతే నెంబర్ అనేది వస్తుందో, ఓకేనా, ముప్పై రావచ్చు, ముప్పై రెండు రావచ్చు, ముప్పై మూడు కానీ ముప్పై నాలుగు కానీ ఇలా అయితే మీకు వస్తుంది కదా. ఇలా మీకు ఎంతైతే చెస్ట్ లూజ్ అనేది వస్తుందో దాన్ని మీరు నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగు భాగాలు చేసుకుంటే వచ్చిన దానిని మనం క్లాత్ మీద మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు చెస్ట్ లూజ్గా తీసుకుంటాం అనమాట. ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకొని క్యాలిక్యులేషన్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది.
ఆర్మ్ హోల్ డెప్త్ అనేది బాడీ మీద ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఈ ఆర్మ్ హోల్ డెప్త్ కొలత అనేది తీసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ఆర్మ్ హోల్ డెప్త్ అంటే సంక పొడవు అండి, ఓకేనా. మనం షోల్డర్ దగ్గర నుంచి మనం సంక పొడవు అనేది పెడతాం కదా, అదనమాట, ఓకేనా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ ఆర్మ్ హోల్ డెప్త్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. అయితే ఈ బాడీ మీద ఏ విధంగా తీసుకోవాలి అంటే చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కదండి. చూడండి, ఈ హ్యాండ్ దగ్గరికి ఇలాగా మనం హ్యాండ్ని పెట్టుకోవాలి, ఓకేనా. ఈ హ్యాండ్ ఏదైతే ఎండ్ అవుతుందో ఈ సంఖ దగ్గరికి కరెక్ట్గా ఇక్కడికి ఇలా మనం పెట్టాలి. ఇలా పెట్టుకొని ఇట్లా, ఓకేనా. చూడండి, ఇట్లా అంటే ఇలా స్ట్రైట్గా పెట్టాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టకూడదండి, చేతిని ఇలా స్ట్రైట్గా పెట్టాలి. ఈ హ్యాండ్ దగ్గర ఇక్కడ సంఖ భాగం కదండి, దీన్ని వచ్చేసి ఆర్మ్ పిట్ అంటాం కదా, ఇక్కడికి కరెక్ట్గా ఇలా మనం పెట్టాలి. ఇలా మనం ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ మనకి షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ లైన్ ఏదైతే ఉంటుందో ఈ షోల్డర్ మధ్యలో నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా టేప్ని ఇలా పెట్టేసుకొని నిలువుగా తీసుకుంటాం అనమాట, ఓకేనా. ఇది వచ్చేసి ఆర్మ్ హోల్ డెప్త్ అంటారండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం ఎలా తీసుకుంటామంటే చూడండి, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ మనకి ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ మధ్యలో మనం టేప్ పెట్టేటప్పుడు ఏంటి అని అంటే అర ఇంచ్ అనమాట, ఓకేనా. చూడండి, ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ కదా, ఇది వచ్చేసి షోల్డర్ మధ్యలోకి ఈ హాఫ్ ఇంచ్ అనేది టచ్ అయ్యే విధంగా, ఓకేనా. ఈ షోల్డర్ మధ్యలోకి ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇలా టచ్ అయ్యే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని చూడండి, ఇక్కడ క్రింద నుంచి ఇట్లా మనం స్ట్రైట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు కొలత అనేది మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నాకు కరెక్ట్గా నాలుగున్నర వచ్చింది. ఓకేనా? చూడండి, కనిపిస్తుందా మీకు? ఈ విధంగా అన్నమాట. ఓకే, మనకి ఏ నెంబర్ టచ్ అవుతుందో ఆ నెంబర్ వరకు మనం ఈ విధంగా ఆర్మ్ హోల్ డెప్త్ అనేది తీసుకుంటాం. ఓకేనా? ఇక్కడైతే నాకు నాలుగున్నర అనేది కనిపిస్తుందండి. ఓకే, ఇలా మీరు పెట్టుకున్నప్పుడు మీకు ఏ నెంబర్ అయితే కనిపిస్తుందో, ఓకేనా, ఈ సంఖ దగ్గర నుంచి స్ట్రైట్గా మనకి ఏ నెంబర్ అయితే కనిపిస్తుందో ఇలా మనం హ్యాండ్ ఇలా పెట్టుకున్నప్పుడు ఆ నెంబర్ అనేది మనం సంఖ పొడవుగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి తప్పకుండా ఈ షోల్డర్ మధ్యలో ఈ అర ఇంచ్ ఏదైతే ఉందో ఈ అర ఇంచ్ అనేది ఇక్కడికి టచ్ అయ్యే విధంగా ఇలా పెట్టుకొని ఇలా మనం చూసుకోవాలి. ఓకేనా? చూడండి ఈ విధంగా. ఓకే,
ఆర్మ్ లూజ్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ సంఖ క్రింద నుంచి మనము ఇలాగ మనం టేప్ని ఇలా పెట్టుకొని చూసుకుంటాం అనమాట. మనం ఇలా కొలత తీసుకునేటప్పుడు ఏంటి అని అంటే ఇలా షోల్డర్ పైకి రావాలన్నమాట టేప్ అనేది. ఓకేనా? చూడండి, ఇలా సంఖ క్రింద నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఇలా మీరు ఇలా చుట్టూతో కొలత తీసుకునేటప్పుడు షోల్డర్ పైకి రండి. ఓకేనా? హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, హ్యాండ్ జాయింట్ మీదకి కాకుండా కరెక్ట్ హ్యాండ్ జాయింట్ మీదకి రాకూడదండి కొలత అనేది, చుట్టు కొలత అనేది షోల్డర్ పైకి. ఓకేనా? షోల్డర్ పైకి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ షోల్డర్ మధ్యలోకి మనము ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉంటుందో ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా రావాలన్నమాట. షోల్డర్ మధ్యలోకి హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకొని టేప్తో ఇలా పైకి ఇలా పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకున్నప్పుడు వన్ ఇంచ్ కింద మనకి వన్ ఇంచ్ అనేది ఉంటుంది కదా, ఆ వన్ ఇంచ్ అనేది పైన నెంబర్కి ఇదే నెంబర్కి తగులుతుంది అనేది చూసుకోవాలి. చూడండి, ఇలా మనం పెట్టుకున్నప్పుడు వన్ ఇంచ్ అనేది ఇలా పైకి ఇలా టేప్ ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఈ వన్ ఇంచ్ నెంబర్ అనేది ఏ నెంబర్కి టచ్ అవుతుంది అనేది చూసుకోవాలి. నాకైతే ఇక్కడ ఫోర్టీన్ నెంబర్కి టచ్ అయిందండి మొత్తం చుట్టుకొలత అనేది తీసుకున్నప్పుడు కింద నుంచి పైకి. ఓకేనా?
మనకి పద్నాలుగు వచ్చిందండి. అంటే ఆర్మ్ లూజ్ అనేది ఇక్కడ మనకి పద్నాలుగు అనేది వచ్చింది. ఓకేనా? మనకి ఇక్కడ ఎంత అయితే వస్తుందో దాన్ని మనం రెండు భాగాలు చేసుకోవాలి. ఇక్కడ మనకి పద్నాలుగు వచ్చింది కాబట్టి పద్నాలుగు రెండు భాగాలు చేస్తే ఏడు అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం ఆర్మ్ లూజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఫుల్ షోల్డర్ వెడల్పు అనేది ఏ విధంగా తీసుకోవాలి అంటే బాడీ మీద చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్ జాయింట్ అనేది ఉంటుంది కదండి. ఓకేనా? ఈ హ్యాండ్ జాయింట్ నుంచి ఈ హ్యాండ్ జాయింట్ వరకు ఫుల్ షోల్డర్ వెడల్పు అనేది తీసుకోవాలన్నమాట. అయితే మనం టేప్ని ఎక్కడ నుండి ఎక్కడ వరకు పెట్టుకోవాలి అంటే చూడండి, ఇక్కడ మనకి ఇలా షోల్డర్ లైన్ అనేది ఉంటుంది కదా, ఇలా మనకి షోల్డర్ మధ్యలో, ఓకేనా, ఈ షోల్డర్ మధ్యలో నుంచి టేప్ని ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ మధ్యలోకి టేప్ని ఇలా మనం పెట్టాలి. ఇలా పెట్టుకొని ఇక్కడి నుంచి ఇలా ఈ మెడ ఉంది కదా, ఈ మెడ దగ్గర నుంచి ఇలాగా తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ ఈ షోల్డర్ మధ్యలో లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ వరకు ఈ విధంగా మనం టేప్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా మనం పెట్టుకున్నప్పుడు మనకి ఎంతైతే వస్తుందో దాన్ని మనం ఫుల్ షోల్డర్ వెడల్పు అని అంటాం అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం ఫుల్ షోల్డర్ వెడల్పు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మెడ వెడల్పు మనం ఎలా తీసుకుంటామంటే డీప్ నెక్ జాకెట్కి ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ కొలత పెట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ ఎంతైతే వస్తుందో, ఇక్కడైతే నాకు పన్నెండు వచ్చిందండి. ఓకేనా? మీకు ఇక్కడ ఎంతైతే వస్తుందో ఫుల్ షోల్డర్ వెడల్పు కొలత పెట్టుకున్నప్పుడు అందులో నుంచి మనం నాలుగు ఇంచులు తీసివేయాలి. ఇక్కడైతే నాకు పన్నెండు వచ్చింది కాబట్టి పన్నెండులో నుంచి నాలుగు ఇంచులు తీసివేస్తున్నాను. పన్నెండులో నుంచి నాలుగు ఇంచులు తీసివేసినట్లయితే ఎనిమిది వస్తుంది. ఎనిమిదిని నాలుగు భాగాలు చేసుకున్నట్లయితే రెండు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఏదైతే ఫైనల్గా ఒక నెంబర్ అనేది వస్తుందో అది మనం మెడ వెడల్పుగా పెట్టుకుంటాం అనమాట. ఓకేనా? అంటే ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ వెడల్పు ఎంతైతే వస్తుందో, సపోజ్ మీకు ఒక పన్నెండు ఇంచులు వచ్చింది అనుకోండి, పన్నెండులో నుంచి నాలుగు తీసేస్తే ఎనిమిది వస్తుంది. ఎనిమిదిని నాలుగు భాగాలు చేసుకుంటే రెండు వస్తుంది. మనకి ఈ రెండు అనేది మెడ వెడల్పుగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మనం ఫుల్ షోల్డర్ వెడల్పులో నుంచి మెడ వెడల్పు అనేది క్యాలిక్యులేషన్ అనేది వేసుకోవాలి. ఓకేనా? డీప్ నెక్ జాకెట్కి ఒక మడత మన వైపున ఉండేలాగా క్లాత్ని మడత పెట్టుకోవాలి. కింద మనకేమైనా హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే స్ట్రైట్గా లైన్ వేసుకొని క్లాత్ అనేది ఈక్వల్గా చేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు మనం ఒక కాలించు ఖర్చుతో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే నడుం పట్టి జాయిన్ చేయడానికి మనకి ఇక్కడ ఒక కాలించు ఖర్చు అనేది వదలాల్సి ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత వచ్చేసి మనం ఇక్కడ నుంచి మనం ఏదైతే లైన్ వేసుకుంటామో అక్కడ వరకు జాకెట్ పొడవు అనేది మనం మార్కింగ్ పెట్టుకోవాలి. జాకెట్ పొడవు ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మనం జాకెట్ పొడవు పైన మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఏదైతే లైన్ వేసి ఉంటామో అక్కడ నుంచి ఒక అర ఇంచు పైకి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా స్కేల్తో లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఎందుకు అర ఇంచు పెడతాము అని అంటే షోల్డర్ దగ్గర ఖర్చు కోసంగా అండి. ఓకేనా? షోల్డర్ దగ్గర ఖర్చు పెట్టి కుడతాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ మనం ఒక అర ఇంచు వరకు ఈ విధంగా ఖర్చు అనేది పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ మనం ఫస్ట్ లైన్ వేస్తున్నాం కదా, అక్కడి నుంచి కాకుండా సెకండ్ లైన్ వేసాం కదా, ఆ సెకండ్ లైన్ దగ్గర నుంచి కిందకి మనము మెడ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. మెడ పొడవు మనం ఎంత పెట్టాలనుకుంటున్నామో అంత ఇక్కడ మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ నుంచి మెడ వెడల్పు అనేది పెట్టాలండి. ఓకేనా?
తర్వాత మనము ఇక్కడ కింద మెడ వెడల్పు అనేది పెట్టాలి. అయితే పైన మెడ వెడల్పు మనం ఎంతైతే పెట్టుంటామో దానికి ఒక అర ఇంచు పెంచి మనం కింద పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పైన మెడ వెడల్పు నేను రెండు ఇంచులు పెట్టానండి, కాబట్టి కింద వచ్చేసి నేను రెండున్నర ఇంచు పెడుతున్నాను. అంటే పైన మనం ఎంతైతే మెడ వెడల్పు పెడతామో దానికి ఒక అర ఇంచు ఎక్కువగా కింద మనం మెడ వెడల్పుగా పెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఈ విధంగా స్కేల్తో లైన్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి పైకి ఒక రెండు ఇంచులు మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నేను వచ్చేసి డైమండ్ నెక్ కటింగ్ చేస్తున్నానండి, మూడు మూలల మెడ అంటాం కదా అదనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ అనేది వేసుకోండి. చూడండి, మనం జాకెట్ పొడవు పదమూడు ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, మెడ పొడవు ఎనిమిదిన్నర లేదా తొమ్మిది పెట్టుకోవచ్చు. ఓకేనా? జాకెట్ పొడవు మీరు పద్నాలుగు ఇంచులు పెట్టుకున్నారనుకోండి, మెడ పొడవు అనేది తొమ్మిది లేదా తొమ్మిదిన్నర పెట్టుకోవచ్చు. జాకెట్ పొడవు అనేది మీరు పదిహేను ఇంచులు పెట్టుకున్నారనుకోండి, మెడ పొడవు అనేది పది లేదా పదిన్నర పెట్టాలన్నమాట. ఈ విధంగా మీరు మీ యొక్క జాకెట్ పొడవును బట్టి మెడ పొడవు అనేది పెట్టుకుంటేనే డీప్ నెక్ జాకెట్ అనేది అవుతుందండి. ఓకేనా? అంతేగాని ఇప్పుడు మీరు జాకెట్ పొడవు అనేది పదిహేను ఇంచులు పెట్టుకున్నారనుకోండి, మీరు మెడ పొడవు అనేది ఎనిమిదిన్నర పెడితే అది డీప్ నెక్ అవ్వదన్నమాట. ఓకేనా? కాబట్టి మీ యొక్క జాకెట్ పొడవును బట్టి మీరు పెట్టుకోవాలి. ఓకేనా? అదేవిధంగా మీరు జాకెట్ పొడవు అనేది పదమూడు ఇంచులు పెట్టుకున్నప్పుడు మెడ పొడవు అనేది మీరు పది లేదా పదిన్నర పెట్టారనుకోండి, మరి ఓవర్ నెక్ డీప్ అనేది అయిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ జాకెట్ పొడవును బట్టి మెడ పొడవు అనేది పెట్టుకోవాలండి. ఓకేనా? అంటే మెడ పొడవు పెట్టిన తర్వాత మనకి కింద వీపు పొడవు అనేది మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు. ఓకేనా? మూడున్నర నుంచి ఐదు ఇంచుల వరకు ఉండేలాగా మీరు పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? అంటే మీరు జాకెట్ పొడవు ఎంతైతే పెడతారో అందులో నుంచి మీకు మెడ పొడవు పోంగా మీకు కింద మెడ దగ్గర నుంచి కింద వీపు పొడవు అనేది ఉంటుంది కదా, అది వచ్చేసి మీకు మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు వరకు ఉండేలా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? కాబట్టి మీ యొక్క జాకెట్ పొడవును బట్టి మెడ పొడవు అనేది అయితే చూసుకొని పెట్టుకోండి. ఓకే, తర్వాత ఇక్కడ నుంచి మనము షోల్డర్ వెడల్పు అనేది పెట్టుకోవాలండి. మెడ వెడల్పు ఎక్కడైతే మార్కింగ్ చేసి ఉంటామో అక్కడి నుంచి మనము భుజము వెడల్పు అనేది పెట్టుకోవాలి. తర్వాత మనము ఇక్కడ సెకండ్ లైన్ వేస్తున్నాం కదండి, అక్కడి నుంచి కిందకి మనము సంక పొడవు అనేది పెట్టాలన్నమాట. ఓకేనా? అంటే ఫస్ట్ లైన్ వేస్తున్నాం కదా, అక్కడి నుంచి కాకుండా సెకండ్ లైన్ ఏదైతే వేస్తుంటామో అక్కడి నుంచి మనము కిందకి సంక పొడవు అనేది పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది కలిపేసేయండి. తర్వాత మనం ఎక్కడైతే సంక పొడవు అనేది పెట్టుంటామో ఇక్కడ నుంచి మనము అడ్డంగా చెస్ట్ లూజ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? చెస్ట్ లూజ్ ఎంతైతే వచ్చిందో అది ఇక్కడ మీరు పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా లైన్ అనేది కలిపేసేయండి ఇక్కడికి. ఇప్పుడు ఒక చిన్న అడ్డగీత గీసుకున్నారంటే అక్కడ వరకు చెస్ట్ లూజ్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ కార్నర్ నుంచి మనము చెస్ట్ సైజు ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు ఉన్నట్లయితే వన్ ఇంచ్ పెడతామండి. చెస్ట్ సైజు ఎవరికైతే ముప్పై ఎనిమిది, నలభై, నలభై రెండు, నలభై నాలుగు ఉంటుందో వాళ్ళకి మనం ఈ కార్నర్ నుంచి ఒకటిన్నర ఇంచు పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం సంక పొడవు ఎంతైతే పెట్టున్నామో దాని మధ్యలో ఒక మార్కింగ్ అనేది పెట్టాలన్నమాట. అంటే ఇక్కడ సంక పొడవు అనేది మీరు సపోజ్ ఒక ఐదు ఇంచులు పెట్టారనుకోండి, ఐదులో సగం అంటే ఎంత, రెండున్నర. ఆ రెండున్నర దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత మనం ఇక్కడ నుంచి ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఫస్ట్ లైన్ కాకుండా సెకండ్ లైన్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు మనము ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఆర్మ్ లూజ్ అనేది మనకి ఈ చెస్ట్ లూజ్కి మ్యాచింగ్ అనేది అవ్వాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం ఆర్మ్ లూజ్ అనేది ఎంతైతే వచ్చిందో చూసుకొని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నాకు ఏడు ఇంచులు వచ్చిందండి ఆర్మ్ లూజ్ అనేది. ఓకేనా? చూసారా, ఇప్పుడు ఏడు ఇంచులు అనేది కరెక్ట్గా మ్యాచింగ్ అయిపోయింది అనమాట. అంటే ఈ ఆర్మ్ లూజ్ అనేది మనకి చెస్ట్ లూజ్కి మ్యాచింగ్ అనేది అయ్యిందనమాట. ఈ విధంగా మనకి మ్యాచ్ అవ్వాలి ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము లూజ్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలండి. అయితే ఈ చెస్ట్ లూజ్ అనేది మనం ఎంతైతే పెట్టుంటామో ఇక్కడ నడుము లూజ్ కూడా మీరు అంతే పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ నేను చెస్ట్ లూజ్ అనేది ఏడున్నర పెట్టానండి, కాబట్టి నడుము లూజ్ కూడా ఏడున్నర పెడుతున్నాను. ఓకేనా? మీ బ్లౌజ్కి మీరు చెస్ట్ లూజ్ ఎంతైతే పెడతారో ఇక్కడ నడుము లూజ్ కూడా మీరు అంతే పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. తర్వాత ఖర్చు కోసంగా ఒక రెండు ఇంచులు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి.
ఈ లైన్ మీద కటింగ్ చేయకూడదు కాబట్టి ఇంటూ మార్క్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఈ లైన్ మీద కూడా కటింగ్ చేయకూడదు కాబట్టి ఇంటూ మార్క్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ లైన్ మీద కూడా కటింగ్ చేయకూడదు కాబట్టి ఇంటూ మార్క్ అనేది పెట్టుకోండి. ఏవైతే లైన్స్ మీద మనం కటింగ్ చేయకూడదో వాటి మీద ఇలా ఇంటూ మార్క్ పెట్టుకుంటే మీరు కటింగ్ చేసేటప్పుడు ఆ లైన్స్ మీద కట్ చేయకుండా ఉంటారనమాట, మీకు గుర్తుగా ఉంటుంది. ఎందుకంటే బిగినర్స్ చాలా వరకు ఏంటి అని అంటే మార్కింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ఎలా ఉంటుంది అంటే మీరు ఏదైతే మార్కింగ్ చేస్తారో దాని మీద కటింగ్ చేసేస్తారండి తెలియక. కాబట్టి ఇలా మనం కొన్ని కొన్ని లైన్స్ అనేటివి మనము మార్కింగ్ చేసుకుంటాం కానీ మెజర్మెంట్స్ కోసంగా కటింగ్ అనేది అయితే చేయమన్నమాట. కాబట్టి ఇలా కటింగ్ చేయనాటి లైన్స్ మీద మనం ఇంటూ మార్క్ పెట్టుకుంటే మీకు గుర్తుగా ఉంటుంది, అంటే ఈ లైన్స్ మీద కటింగ్ చేయకూడదు అని చెప్పేసి. ఓకేనా? చూడండి, ఇక్కడ మనము లైన్ అనేది వేస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ లైన్ దగ్గరికి ఇలాగా క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఇక్కడ మడత అనేది ఉంటుంది కదా, ఈ మడత దగ్గరికి ఒక కట్ మార్క్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే అక్కడే మనము డాట్స్ అనేటివి వేసుకుంటాం అనమాట బ్యాక్ పార్ట్కి. కాబట్టి గుర్తు కోసంగా ఒక చిన్న కట్ మార్క్ ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని క్లాత్ యొక్క రివర్స్ సైడ్ అనే రివర్స్ సైడ్ మనం డాట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం జాకెట్ పొడవు ఎంతైతే పెట్టుంటామో, ఓకేనా, పదమూడు కానీ పద్నాలుగు కానీ పదిహేను కానీ ఇలాగా, ఓకేనా, ఆ జాకెట్ పొడవుని మనం నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి టేప్ని ఇలాగా వెనకాల వైపుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి ఒకసారి పదమూడు దగ్గరికి, అదేవిధంగా ఇలా పై వైపున ఒకసారి టేప్ని ఫోల్డింగ్ చేసుకోండి పదమూడు దగ్గరికి. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా మడత దగ్గరికి మనకి ఎంతైతే నెంబర్ కనిపిస్తుందో చూడండి, ఇక్కడైతే మూడు అంకాలు కనిపిస్తుంది కదా, ఈ మూడు అంకాలు అనేది డాట్ యొక్క పొడవుగా మనం తీసుకోవాలన్నమాట. అంటే మనం జాకెట్ పొడవు ఎంతైతే పెట్టుంటామో దాన్ని మనం నాలుగు భాగాలు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కడైతే కట్ మార్క్ పెట్టున్నామో అక్కడ నుంచి పైకి మనము డాట్ పొడవు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి మూడు అంకాలు వచ్చింది కాబట్టి మూడు అంకాలు అనేది పెట్టానండి, మీకు ఎంత వస్తే అంత పెట్టుకోండి. ఓకేనా? పైన వచ్చేసి ఒక చిన్న అడ్డగీత గీసుకోండి, అక్కడ వరకు పొడవు అనేది మీకు గుర్తుగా ఉంటుంది. ఓకేనా? ఆ తర్వాత వచ్చేసి డాట్ యొక్క వెడల్పు అనమాట. అటు ఇటు వచ్చేసి మనం అర ఇంచు అర ఇంచు పెడతామన్నమాట. ఓకేనా? ఇటువైపున అర ఇంచు ఇటువైపున అర ఇంచు పెడతాం. డాట్ యొక్క వెడల్పు వచ్చేసి అర ఇంచు పెట్టుకోండి. తర్వాత మనం ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా లైన్స్ అనేవి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది బాడీ కొలతలు ప్రకారంగా ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది బాడీ మెజర్మెంట్స్ తీసుకొని, ఓకేనా, బాడీ కొలతలు తీసుకొని ఈ విధంగా క్యాలిక్యులేషన్స్ వేసుకొని బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పైకి ఒక అర ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ నుంచి పైకి ఒక అర ఇంచు మనం మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇక్కడ మనం ఏదైతే డాట్ వేసి ఉంటామో అక్కడ నుంచి మనం ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది కలపాలన్నమాట. ఎందుకు అని అంటే మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వేసినప్పుడు ఏమవుతుందంటే క్లాత్ అనేది ఇక్కడ నడుము దగ్గర కొంచెం కిందకి దిగినట్లుగా ఉంటుందండి. అలా కాకుండా మనకి స్ట్రైట్గా నీట్గా ఫినిషింగ్ కనిపించాలి బ్యాక్ సైడ్ బ్లౌజ్ వేసుకున్నాక అంటే ఇక్కడ ఒక అర ఇంచు క్లాత్ అనేది నడుము దగ్గర తీయాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు మనం డాట్స్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా మనకి స్ట్రైట్ పొజిషన్ అనేది అయితే వచ్చేస్తుంది అనమాట నడుము దగ్గర. ఓకేనా?